హలో అందరికీ, ఈ రోజున మనం రొయ్యల టమాటా కర్రీ తయారు చేస్తున్నాం. రొయ్యలు అంటే పచ్చి రొయ్యలు కాదు, ఎండిన రొయ్యల టమాటా కర్రీ రెడీ చేస్తున్నాము. ఒకసారి వీడియో చూడండి. ఫస్ట్ వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకోవాలి. వాటర్ వేడెక్కిన తర్వాత రొయ్యలను వాటర్లో వేసుకోవాలి. ఒక వన్ మినిట్ దాకా మనం ఇలా ఉడికించుకోవాలి. ఇలా చేస్తే మనకు రొయ్యల స్మెల్ రాదు. మనం ఇలా నీట్గా క కడుక్కున్న తర్వాత రొయ్యలను ఇలా పక్కకు పెట్టుకోవాలి. ముందుగా టమాటా ముక్కలను కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ప టమాటా ముక్కలు, ప ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతాకు అవన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర వే ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. తర్వాత మెంతాకు కూడా మొత్తం వేసుకోవాలి. మెంతాకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కడిగిన రొయ్యలను కూడా మనం మొత్తం వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. మిక్సీ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మేము టూ స్పూన్ సాల్ట్ వేసాము. తర్వాత మిక్స్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం రొయ్యలకు మొత్తం మిక్స్ చేసుకో రొయ్యలకు కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు మూత క్లోజ్ చేసి పెట్టాలి. పది నిమిషాల తర్వాత మూత తీస్తే కొంచెం రొయ్యలు కొంచెం ఉడుకుతాయి. ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు మనం వేసుకోవాలి. టమాటా ముక్కలు, రొయ్యలు అవన్నీ మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసి కలిసేటట్టు చూసుకోవాలి. మొత్తం కలిసేటట్టు చూసుకున్న తర్వాత ఒక మళ్ళీ మనం కారం వేసుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసినాం కదా, తర్వాత కొంచెం స్పైసీ కావాలనుకుంటే కారం వేసుకోవాలి. మిక్సీ చేసుకోవాలి. మనం ఒక థర్టీ మినిట్స్ దాకా ఇలా మూత క్లోజ్ చేసి పెట్టాలి. ఒక థర్టీ మినిట్స్ దాకా ఉడకాలి. టమాటా ముక్కలు, రొయ్యలు దాకా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇలా టమాటా ముక్కలు మొత్తం దగ్గర దగ్గరికి ఉడుకుతుంది. ఇలా కర్రీ రెడీ అవుతుంది, టమాటా రొయ్యల కర్రీ. మీకు టమాటా రొయ్యల కర్రీ ఇష్టమా? కొంచెం ఈజీగానే ప్రాసెస్ ఉంటుంది. ఫుల్ వీడియో ఉంది, లైక్ చేయండి.